హలో, నేను csrao. మనకి ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి జిమ్ క్రెమోర్ ఇతని పేరు. ఎవరు అంటే ఇతను సిఎన్బిసిలో ఒక ప్రోగ్రామ్కి ఇతను సిఎన్బిసిలో వ్యాఖ్యాతగా ఉంటారు. ఇతనికి stock market మీద బాగా కమాండ్ ఉంది. మ్యాడ్ మనీ షో అనేటువంటి ఒక షోను సిఎన్బిసిలో నిర్వహిస్తూ ఉంటారు వ్యాఖ్యాతగా. హార్వర్డ్ యూనివర్సిటీలో చదివారు. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జరిగినటువంటి ఇన్సిడెంట్ని, ఒక మండే రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని తీసుకొని దాన్ని గుర్తు చేస్తూ అప్పుడు ఏ విధంగా అయితే బ్లాక్ మండేని చవిచూసామో ఇప్పుడు కూడా అదే బ్లాక్ మండేని మనం చవిచూస్తున్నామని చెప్పి ఆయన అభిప్రాయపడ్డారు. సో ఆయన అభిప్రాయపడ్డారంటే ఇది జిమ్ క్రెమోర్ అభిప్రాయపడ్డారంటే ఇది మామూలు విషయంగా మనం తీసుకోవడానికి లేదు. ఆయన ప్రొఫైల్ అదంతా కనుక చూస్తే రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచం ఎటువైపు వెళ్తుంది అనే దాని మీద అంచనా వేశారు. ఇప్పుడు మనం తుఫాన్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, ఆరెంజ్ వార్నింగ్ ఇస్తారు, ఆ తర్వాత రెడ్ వార్నింగ్ ఇస్తారు. ఇలా ఇప్పుడు ఆరెంజ్ వార్నింగ్ వరల్డ్ మొత్తం మీద ఉండేటువంటి ఆర్థిక పరిస్థితికి ఆరెంజ్ వార్నింగ్ అని చెప్పేసి నెట్జన్లు బాగా ట్రోల్ చేస్తున్నారు. ఈ ఆరెంజ్ వార్నింగ్ ఇంతటితోటి పరిమితం అవుతుందంటే కాదు, రెడ్ వార్నింగ్ కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఇప్పుడు జిమ్ క్రెమోర్ చెప్తున్నారు. ఈ జిమ్ క్రెమోర్ గురించి మనం ఎందుకు మనం చెప్పుకోవాల్సి వస్తుందనంటే అతను ఈ ఫైనాన్షియల్ ఇష్యూలో ఎక్స్పర్ట్ ఆయన. ఇప్పుడు మనం ఇందాక జో జేపీ మోర్గాన్ గురించి చెప్పుకున్నాం. జేపీ మోర్గాన్ ఆర్థిక మాంద్యం సిక్స్టీ పర్సెంట్ అని చెప్తుంది. బట్ జిమ్ ఏం చెప్తున్నాడు, జిమ్ క్రెమోరు బ్లాక్ మండే అని చెప్తున్నారు. బ్లాక్ మండేని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో చూశారు, ప్రపంచవ్యాప్తంగా చూశారు, america ఇంకా చూసింది. కంప్లీట్ దివాళా పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది america. ఇలాంటి ప్రభావం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల మీద పడుతుంది అనేది ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆయన వ్యాఖ్యానించినటువంటి లేదా వ్యక్తపరిచినటువంటి అభిప్రాయాలను మీకు చదివి వినిపిస్తాను నేను. ఆల్రెడీ మొత్తం వరల్డ్ వైడ్ కూడా ఆయన ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్ మీద చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు నేను మీకు వినిపిస్తాను చూడండి. america అధ్యక్షుడు trump కో కోరి కొరివితో తలగొక్కుంటున్నాడని ఆయన అభిప్రాయపడ్డాడు. ప్రారంభించిన వాణిజ్య యుద్ధం దెబ్బ సోమవారం ప్రపంచంలోని అన్ని ప్రధాన సూచీల్లో ఒక్కటి లాభాలు లేవంటే అతిశయోక్తి కాదేమో. దాదాపు తొంభై దేశాలపైన trump భారీగా ప్రతీకార పన్నులు విధించడంతో ఇన్వెస్టర్లు బొంబేలెత్తిపోతున్నారు. ఆసియాలోని జపాన్, దక్షిణ Korea, China, Hong Kong, Taiwan, Bharat ప్రధాన సూచీలు మొత్తం కనీసం మూడు నుంచి పది లోపు నష్టాలను నమోదు చేశాయి. america మార్కెట్ వ్యాఖ్యాత, ఇదే నేను చెప్పేది, america మార్కెట్ వ్యాఖ్యాత, హార్వర్డ్ లా గ్రాడ్యుయేట్, హార్వర్డ్లో హార్వర్డ్ యూనివర్సిటీలో లా చేసినటువంటి గ్రాడ్యుయేట్ అయిన జిమ్ క్రెమోర్ ఓ అడుగు ముందుకేసి పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్లాక్ మండే మళ్ళీ పునరావృతం అవుతుందని వ్యాఖ్యానించడంతో ఇన్వెస్టర్లు ఉలిక్కిపడ్డారు. సో ఆయన చేసినటువంటి వ్యాఖ్య ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్టర్లు ఉలిక్కిపడేలా చేసిందనమాట. సో వ్యాఖ్యాత జిమ్ క్రెమోర్ చేసినటువంటి వ్యాఖ్య కారణంగా మొత్తం ప్రపంచంలో ఉండేటువంటి ఇన్వెస్టర్లు అందరూ కూడా ఒక్కసారిగా పునరాలోచనలో పడ్డారు. దీంతో మొత్తం ప్రపంచవ్యాప్తంగా మార్కెట్ ఇదైపోయింది. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్లాక్ మండే అని అన్నాడు ఆయన. ఆ ఒక్క మాటకి మొత్తం టోటల్గా మార్కెట్ మొత్తం కుదేలైపోయింది ప్రపంచవ్యాప్తంగా. అందుకే జేపీ మోర్గాన్ ఏం చెప్తుందంటే, జేపీ మోర్గాన్ కూడా ఏం చెప్పిందంటే అరవై శాతం మాంద్యం వచ్చే అవకాశం ఉందని చెప్పింది. సో దానితోటి ఇతను బ్లాక్ మండే అన్నాడు. ఇవన్నీ కూడా ఇన్వెస్టర్లని ఆందోళన కలిగించేవి. trump తక్షణమే చర్చలకు సిద్ధంగా ఉన్న దేశాలతో చర్చలు జరిపి ప్రతీకార పన్నులు తొలగించాలని ఇతను కోరాడు. ఎవరు? జిమ్ క్రెమర్. నిబంధనలు పాటించే కంపెనీలకు ఉపశమనం కల్పించకపోతే ఇప్పటికే మూడు రోజులు నష్టాల్లో ఉన్నాం, సోమవారం బ్లాక్ మండే పునరావృతం కావచ్చని ఆయన హెచ్చరించారు. అసలు సోమవారం ఏం జరిగింది అంటే ఇవాళ ప్రపంచ అంటే అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు అక్టోబర్ పంతొమ్మిది పంతొమ్మిదిని బ్లాక్ మండేగా అభివర్ణిస్తారు వరల్డ్ వైడ్గా. ఆ ఒక్కరోజే america లోని డోజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ సూచి ఏకంగా ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం పతనమైంది. మరోవైపు ఎస్ అండ్ పి ఐదు వందల సూచి ముప్పై శాతం విలువ కోల్పోయింది. ఇది అక్కడతో ఆగలేదు, ప్రపంచంలోని ఇతర మార్కెట్లపై దీని ప్రతికూల ప్రభావం పడింది. ఆస్ట్రేలియా, ఆసియా, ఐరోపా మార్కెట్లు విలువెల్లాడిపోయాయి. ఈ మార్కెట్లు పతనం దాదాపు నెల రోజులు కొనసాగింది. ప్రపంచంలోని అన్ని ప్రధాన మార్కెట్లు ఈ సమయంలో ఇరవై శాతం విలువ కోల్పోయాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు stock market పతనం ఏదో ఒక కారణంతో జరిగింది కాదు, చాలా అంశాలు దీనికి తోడయ్యాయి. బ్లాక్ మండేకు ముందు వరకు బుల్ మార్కెట్ జోరు కనిపించింది. దీంతో పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి చూస్తే చాలా స్టాక్స్ విలువ మూడు రెట్లు అయ్యాయి. దీంతో అవి కరెక్షన్కు గురయ్యాయి. సో ఇది చెప్పింది కరెక్టే. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చినటువంటి బ్లాక్ మండే వ్యవహారాన్ని మనం చూపిస్తే దానికంటే ముందు బ్లాక్ మండే రావడానికి ముందు బులియన్ మార్కెట్ బాగా హైప్ అయింది. ఇప్పుడు కూడా బంగారం రేట్లు లాస్ట్ వీక్ వరకు కూడా దాదాపు ఇంతకు ముందు ఎప్పుడూ లేనటువంటి రికార్డు స్థాయిలో మనం చూసాం. కాబట్టి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఏం జరిగిందో దానికి దాదాపుగా ఈక్వల్గా జరుగుతుంది బులియన్ మార్కెట్. ఇప్పుడు అప్పుడు బులియన్ మార్కెట్ వేగంగా ఉండేది, ఇది మాన్యం రావడానికి ముందుగా. ఇప్పుడు కూడా అలానే వేగంగా గోల్డ్ రేట్ ఉందని చెప్పి గుర్తు చేస్తున్నాడు. ఇక కంప్యూటరైజేషన్ కూడా ఈ పతనానికి ప్రధాన కారణాల్లో ఒకటిగా నిలిచింది. అప్పట్లో అప్పట్లో ఇది ప్రాథమిక దశలోనే ఉంది. నాడు వాడిన సి ప్రోగ్రామ్ మానవ జోక్యాన్ని పూర్తిగా పక్కన పెట్టి ఆటోమేటిక్ కొనుగోలు విక్రయాలు చేపట్టింది. ధరలు పెరుగుతున్నప్పుడు ఎక్కువ కొనుగోలు ఆర్డర్లు చేయడం, తగ్గుతున్నప్పుడు ఎక్కువ అమ్మకాలు చేపట్టడం వంటివి ఆటోమేటిక్గా జరిగాయి. దీంతో అక్టోబర్ పంతొమ్మిదిన విక్రయ ఆర్డర్లు పెరగడంతో మార్కెట్ కుప్పకూలింది. సేమ్ అదే ఇప్పుడు జరుగుతుంది అంటున్నాడు ఆయన.
ట్రిపుల్ విచింగ్ అనే పద్ధతి కూడా దీనికి కారణమైంది. ఏంటి ఆ ట్రిపుల్ ట్రిపుల్ విచింగ్ అంటే స్టాక్ ఆప్షన్లు, స్టాక్ ఇండెక్స్ ఫ్యూచర్లు, స్టాక్ ఇండెక్స్ ఆప్షన్లు మొత్తానికి ఒకేసారి గడువు ముగియటం కూడా కారణమైంది. బ్లాక్ మండేకు ముందు వచ్చిన సోమవారం ఈ పరిస్థితి రావడంతో నాడు మార్కెట్ చివరి గంటల్లో భారీగా అమ్మకాల ఒత్తిడి నెలకొంది. మార్కెట్ తర్వాత గంటల్లో కూడా కొనసాగి దాని ప్రభావం సోమవారంపై పడింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్లాక్ మండే తర్వాత భవిష్యత్తులో ఇటువంటి పతనాలను నివారించడానికి చాలా చర్యలు తీసుకున్నారు. వాటిలో సర్క్యూట్ బ్రోకర్లు ప్రవేశపెట్టడం వంటివి ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు భయాలు? మరి ఇంత జాగ్రత్తలు తీసుకున్నారు కదా, మరి అప్పట్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జరిగినటువంటి బ్లాక్ మండే మళ్ళీ పునరావృతం కాకూడదు ప్రపంచంలో అని చెప్పి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుని సర్క్యూట్ బ్రోకర్లను ప్రవేశపెట్టారు. మరి ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పటికీ ఎందుకు వచ్చిందనే దాని మీద వివరిస్తున్నారు. ఇప్పుడు ఎందుకు భయాలు? ఏప్రిల్ నాలుగో తేదీన శుక్రవారం కోవిడ్ అతిపెద్ద పతనాన్ని america మార్కెట్లు చవిచూశాయి. దాదాపు ఐదు ట్రిలియన్ డాలర్ల సొమ్ము ఆవిరైపోయింది. ఆదివారం డోజోన్స్ ఫ్యూచర్స్ పద్నాలుగు వందల ఐదు పాయింట్లు పతనమయ్యాయి. ఎస్అండ్పి ఫ్యూచర్స్ నాలుగు పాయింట్ మూడు శాతం, నాస్డాక్ నాస్డాక్ వంద అంటే ఫైవ్ పాయింట్ ఫోర్ నష్టపోయాయి. ఇక నే ఇవాళ ఉదయం అంటే ఇప్పుడు సోమవారం ఆసియా మార్కెట్లో ప్రారంభంలో ఇవాళ మార్కెట్లో అంటే ఏడో తారీఖున, ఏప్రిల్ ఏడో తారీఖున జపాన్ నిక్కీ ఒక దశలో ఎనభై శాతం ఎనిమిది శాతం వరకు పతనమైంది. ప్రస్తుతం ఆరు శాతం నష్టంతో ట్రేడ్ అవుతుంది. తైవాన్ సూచి తొమ్మిది పాయింట్ ఆరు ఒక శాతం, దక్షిణ కొరియా కోస్పి నాలుగు పాయింట్ నాలుగు శాతం, చైనా షాంఘై సూచి ఆరు పాయింట్ ఐదు శాతం, ఆస్ట్రేలియా ఏఎస్ఎక్స్ సూచి మూడు పాయింట్ ఎనిమిది రెండు శాతం మేర నష్టాల్లో ఉన్నాయి. మార్కెట్ పరిస్థితులపై ఆరెంజ్ మండే మీమ్స్, సో ఇది important. Orange Monday memes social మీడియాలో వెల్లువెత్తాయి మార్కెట్ పరిస్థితులపైన. నేడు బ్లాక్ మండే అయితే దాన్ని ఆరెంజ్ మండేగా పరిగణించాలని నెట్జెన్స్ అంటున్నారు. అంటే ఇప్పుడు బ్లాక్ మండే కాదు ఆరెంజ్. ఇప్పుడు జిమ్ క్రోమోర్ ఏమంటున్నారంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చినటువంటి విధంగా బ్లాక్ మండే కింద పరి పరిగణించమంటే కాదు కాదు దీన్ని ఆరెంజ్ మండే కింద పరిగణిద్దామని చెప్పి నెట్జెన్స్ అంటున్నారు. అయితే భవిష్యత్తులో మరో రెడ్ మండే ఉంటుందన్నది వారి అంచనా. ఎవరి జిమ్ క్రేమోర్? జిమ్ క్రేమోర్ అంటే ఎవరు? ఈ జిమ్ క్రేమోర్ ఎవరు అని అంటే సిఎన్బిసి ఛానల్లో మ్యాడ్ మనీ షోకు జిమ్ క్రేమోర్ వ్యాఖ్యాత. మ్యాడ్ మనీ షోని నిర్వహిస్తుంటాడు సిఎన్బిసిలో. సిఎన్బిసి ఇన్వెస్టింగ్ క్లబ్ను కూడా నడుపుతున్నారు. So financial media webs website the Street వ్యవస్థాపకులు కూడా ఇతను కదా. గతంలో క్రెమోర్ బెర్కోవిడ్జ్లో ఆయన హెడ్జ్ ఫండ్ మేనేజర్గా పనిచేశారు. గతంలో హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో చదివే సమయంలో the Harvard crimson పత్రిక ఎడిటర్గా బాధ్యతలు నిర్వహించారు. గోల్డ్మెన్ సాక్స్లో సేల్స్ ట్రేడింగ్ విభాగంలో పనిచేశారు. ఆ సమయంలో న్యూ రిపబ్లిక్ పేరిట పుస్తకం రాశారు. ఆయన పుస్తకాల్లో Get Rich Carefully, Getting Back to Even, Stay Mad for Life, గెట్ రిచ్ బెస్ట్ సెల్లర్లు, ఇలా రకరకాలుగా పేర్లతో ఆయన పుస్తకాలు రాశారు. అంటే ఆయన రైటరు, ఎడిటర్గా ఉన్నారు, తర్వాత వ్యాఖ్యాతగా ఉన్నారు సిఎన్బిసికి. ఇవన్నీ చూస్తే కనుక అతను జిమ్ క్రెమోర్ వేసినటువంటి అంచనా ఏదైతే ఉందో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చినటువంటి బ్లాక్ మండే అది రాబోతుంది అనేది ఆయన చేసినటువంటి ఒకే ఒక వ్యాఖ్య ప్రపంచంలో కొన్ని లక్షల కోట్ల రూపాయలు, దాదాపు ఆయన వ్యాఖ్య చేసిన తర్వాతనే నలభై లక్షల కోట్ల రూపాయలు ఒక america మార్కెట్లోనే ఆవిరైపోయింది అని చెప్పి అంటున్నారు. సో కాబట్టి రాబోయే రోజుల్లో దీన్ని మనం ప్రస్తుతానికైతే దాన్ని ఆరెంజ్ మండేగా అందామని చెప్పి నెట్జన్లు అంటున్నారు. బట్ జిమ్ మాత్రం ఇది బ్లాక్ మండే అంటున్నాడు, రెడ్ మండే రాబోయే రోజుల్లో ఉంది అని అంటున్నారు. దీని అంతటికి కారణం trump తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఇప్పటికైనా trump మళ్ళీ పునరాలోచన పునరాలోచన చేస్తే తప్ప ఖచ్చితంగా రెడ్ మండే ఉంటుందని అంటున్నారు. మరి పునరాలోచన చేసే అవకాశం ఉందంటే లేదని చెప్పేసి trump చెప్తున్నాడు. ఎందుకంటే trump తాను తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్ అంటున్నారు. మేక్ america గ్రేట్ అగైన్ అనేది త్వరలో రాబోతుందని ఇప్పటికీ కూడా ఆయన చెప్తూ ఉన్నారు, అదే స్టాండ్ మీద ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో జిమ్ ఏదైతే అంచనా వేస్తూ ఉన్నారో బ్లాక్ మండే ఖచ్చితంగా nineteen eighty seven Monday black Monday ఏదైతే ఉందో అది ఆయన గుర్తు చేస్తున్నారు. బట్ దానికి మించి రెడ్ మండే మనం చూడబోతున్నాం అనేది నెట్జన్లు చెప్తున్నారు. మరి ఏది కరెక్ట్ అనేది మనం చూడాల్సి ఉంది. Thank you.